ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణ ఇసుక సరఫరా హైదరాబాద్కు మూడు వైపులా స్టాక్ పాయింట్లు ఏర్పాటు చేయండి, సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. ఇసుక ఖనిజాల అక్రమ తవ్వకాలపై ఉక్కుపాదం మోపాలని అధికారులను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రభుత్వం చేపట్టే పనులకు రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ నుంచే ఇసుక సరఫరా చేయాలని స్పష్టం చేశారు. ఖనిజాభివృద్ధి శాఖపై నిర్వహించిన సమీక్షలో సీఎం మాట్లాడారు. నిర్మాణ రంగం సంస్థలకు అవసరమైన ఇసుకను ప్రభుత్వమే సరఫరా చేయాలి. సరైన ధరలకు సరఫరా చేస్తే అక్రమాలకు ఆస్కారం ఉండదు. హైదరాబాద్ నగరానికి మూడు వైపులా స్టాక్ పాయింట్లు ఏర్పాటు చేయాలి. క్వారీలకు జరిమానాలపై విధానపరమైన నిర్ణయం తీసుకోవాలని, ఇక్కడ మైనర్ ఖనిజాల వేలానికి వెంటనే టెండర్లు పిలవాలని కూడా ఈయనైతే చెప్పారన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్ సరౌండింగ్లో స్టాక్ పాయింట్లు అయితే ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూనండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు.